ఢిల్లీని 2013 నుండి దాదాపు పుష్కర కాలంగా ఆపేలుతోంది. ఇప్పటికీ 4 సార్లు ఢిల్లీకి సీఎం అయ్యారు arvind kejriwal. ఆయన అన్నా హజారే 2011లో అవినీతికి వ్యతిరేకంగా చేపట్టిన దేశవ్యాప్త సామాజిక ఉద్యమం నుంచి పుట్టుకొని వచ్చి అనంతరం రాజకీయ నేతగా టర్న్ అయ్యారు. చాలా మంది సామాజిక ఉద్యమ నాయకులు రాజకీయాల్లో రాణించలేరు. కానీ arvind kejriwalకి మాత్రం అదృష్టం అలా కలిసొచ్చింది. దాంతోపాటు అవినీతి మచ్చ ఎరగని బ్యూరోక్రాట్ కావడం, నిజాయితీకి నిండుగా ఉన్న తాజా నేతగా 2013 ఢిల్లీ ఎన్నికల నాటికి జనం ముందు ఆవిష్కృతం కావడం ఆయనకు అనుకూలంగా మారాయి. ఇక అన్నా హజారే శిష్యుడిగా గుర్తింపు, ఆయన చేపట్టిన అవినీతి వ్యతిరేక ఉద్యమం కూడా పూర్తి స్థాయిలో arvind kejriwal aap పార్టీని అధికారంలోకి తేవడానికి ఉపయోగపడ్డాయి. ఆయన మధ్యతరగతి మనసులు గెలుచుకున్నారు. అంతేకాదు, విద్య, వైద్య రంగంలో పాలనాపరమైన సంస్కరణలు తీసుకుని వచ్చారు. తాగునీరు, విద్యుత్ వంటి రంగాలను పేదలకు చేరువ చేశారు. మహిళల కోసం ఎన్నో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. దాంతో 2015లో, 2020లో కూడా arvind kejriwal హవాకు తిరుగులేకుండా పోయింది. అయితే ఆయన మీద లిక్కర్ స్కామ్ ఆరోపణలు రావడం, కొంతకాలం జైలులో ఉండడంతో ఇమేజ్ కొంతమేరకు దెబ్బతిన్నదని అంటున్నారు. తనకు బదులుగా యువ నాయకురాలు అయిన అతిషీని సీఎంగా నియమించడం ద్వారా కొత్త వ్యూహానికి తెరతీశారు. ఇంత చేసినా ఈ ఏడాది ఫిబ్రవరిలో జరగనున్న ఢిల్లీ ఎన్నికలు మాత్రం arvind kejriwalకి ఒకంత కష్టమే అని అంటున్నారు. ఆయన సుదీర్ఘ పాలనతో జనాలు మార్పు కోరుకుంటున్నారని అంటున్నారు. మరోవైపు ఈసారి ఎలాగైనా ఢిల్లీ పీఠం కొట్టాలని బీజేపీ గట్టిగా నిర్ణయించుకుంది. 1993 తర్వాత బీజేపీకి మళ్లీ ఢిల్లీలో అధికారం దక్కలేదు. అంటే 3 దశాబ్దాలుగా బీజేపీ చాలా ఓపికగా హస్తినను హస్తగతం చేసుకోవడం కోసం ఎదురుచూస్తోంది. 1998లో గెలిచిన కాంగ్రెస్ 2013 దాకా 15 ఏళ్ల పాటు అధికారం చెలాయించింది. ఆ తర్వాత aap 11 ఏళ్ల పాటు పవర్లో ఉంది. దాంతో ఈసారి కాకపోతే మరెప్పుడు అన్నట్లుగా బీజేపీ దూకుడుంది. ప్రధాని నరేంద్ర మోడీ పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలను ఢిల్లీలో చేపడుతూ బీజేపీని జనాలకు చేరువ చేస్తున్నారు. మరోవైపు చూస్తే యాప్లో కూడా మునుపటి ఐక్యత నేతల్లో లేదంటున్నారు. ఇక కేజ్రీవాల్ లెక్కల కష్టం ఆయన ఇమేజ్ మీదనే ఈసారి ఎన్నికల్లో తలపడాల్సి ఉంది. ఈ క్రమంలో arvind kejriwal అలవి కాని హామీలను ఇస్తున్నారన్న చర్చ సాగుతోంది. ఆయన కూడా రొటీన్ పొలిటికల్ అధినేతగా మారిపోయారా అన్న మాట కూడా వినిపిస్తోంది. ప్రార్థనా మందిరాలలో పనిచేసే వారికి గౌరవ వేతనమని ఆయన తాజా భారీ హామీని ప్రకటించారు. దేవాలయాలు, గురుద్వారాలలో పనిచేసే పూజారులు, గ్రంథీలకు నెలకు గౌరవ వేతనం 18,000 రూపాయలు ఇస్తామని చాలా పెద్ద హామీనే కేజ్రీవాల్ ప్రకటించారు. అదేవిధంగా మహిళలకు నెలకు 2,100 రూపాయలు ఉచితంగా ఖచ్చితంగా ఇస్తామని మరో భారీ పథకాన్ని కూడా ప్రకటించారు. సీనియర్ సిటిజన్లకు మరో స్కీమ్ను ప్రకటించారు. ఇలా చాలా ఉచితాలను, తాయిలాలను బయటకు తీస్తున్న అరవిందుడు మామూలు రాజకీయ నేతగా మారిపోయారా అని అంతా అనుకుంటున్నారు. ఆయన ఈసారి గెలిస్తే 5వసారి ఢిల్లీ పీఠాన్ని ఎక్కిన వారిగా రికార్డు నెలకొల్పుతాడు.